కానికమ్మ ఎవరిది? ఘంటసాల వాళ్ళదా?
క్యామా అన్న ఓకే అన్న తీయన్న, వెళ్తాను వెళ్తాను.
రికార్డ్ నొక్కావుగా. సరే
ఇక్కడే కన్నా, అందుకని టీవీఆర్ అవ్వగానే ఇయ్యే కావాలి.
రాజా.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. POPURI SRINIVAS Rao గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి టివిఆర్ మెమోరియల్ దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి దరహాస్ రెడ్డి గారు బదిగం కళ్ళంవారిపాలెం తోటలో మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వాడు వెళ్ళాలే కానీ వీడియో తీస్తావుగా. జూము జూమ్ ఇది ఇదిగో జూమ్ పెంచడం ఇది, జూమ్ తగ్గించడం వేణు సైడు, పెంచడం అయితే ఇటు సైడు. ఇదిగో
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎటు తిప్పుకోవచ్చు, రొటేషన్ కూడా ఉంది. జాగ్రత్తగా తీరు జత.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. POPURI SRINIVAS RAO గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. POPURI SRINIVAS RAO గారు మార్టూరు, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. డివిఆర్ మెమోరియల్ దేవభక్తులు సుబ్బారావు గారు కానూరు వారి జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. POPURI SRINIVAS RAO గారు, మార్టూరు, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నేను ఇది పై జేబులో సార్.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నేను పై జేబులోనే సార్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎన్ని కట్టలేని?
POPURI SRINIVAS RAO గారు, మార్టూరు, మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. POPURI SRINIVAS Rao గారు మార్టూరు వారి జత పోటీలో ఉన్నారు. డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పది నిమిషములు
కూర్చోరా కూర్చోరా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కూర్చోరా, పెట్టా పో.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కూర్చో కూర్చో. అరే ఆడ కూర్చుంటే ఆ జెండా వల్ల నీకు సరే నీ ఇష్టం.
పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదహారు వందలు డాక్టర్ది, డాక్టర్ది కాదు ముంగి ఏంది సాయిబ్ది.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పోపూరి శ్రీనివాసరావు గారు, మార్టూరు మార్టూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. టీవీఆర్ మెమోరియల్ దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ జత ప్రదర్శన తదుపరి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదు నిమిషముల ఉన్నది.
తెల్లగొల్ల దాన్ని అన్నా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తెల్లగొల్ల దాన్ని
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
హెచ్ఎన్ఆర్ బుల్స్ బేరం చేసింది తెల్లగొల్లని. ఎంతకి? పాతిక వేలకి. వాళ్ళు డెబ్బై ఐదు వేలకి తక్కువ ఇవ్వమన్నారు.
నాలుగు నిమిషముల ఉన్నది. డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వద్ద బయలుదేరి రావాలి.
ఎన్ని రాలేదు అన్న. నాంచారు అది వాసుదేవ కట్టి జత, ఇది ఫస్ట్ పందెం ఎస్కొచ్చి జత ఆడటం.
ఆ తదుపరి దరహాస్ రెడ్డి గారు, బదిగం, కళ్ళవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు నిమిషముల ఉన్నది.
రెండు నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి నూట నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ఓకే. డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు కానూరు వారి జత రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది. శిష్యులతో పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు మార్టూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల నలభై నాలుగు అడుగుల నాలుగు అంగుళములు. మూడు వేల రెండు వందల నలభై నాలుగు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి.